మిత్రులారా, జైపూర్లో జరిగిన ఒక పెళ్లిలో స్టేజిపై నిలబడి ఉన్న పెళ్లికొడుకు డాక్టర్ సచిన్ తన కాబోయే భార్య రేఖను కలవాలనే ఆతృతతో ఉన్నాడు. కాని రేఖ తన ఎరుపు రంగు దుస్తులలో మెరుస్తూ స్టేజిపైకి రాగానే ఒక క్షణంలోనే ఆ సందడి అంతా చీకటిలో మునిగిపోయింది. వరమాల సమయంలోనే రేఖ స్పృహ తప్పి స్టేజిపై పడిపోయింది. అతిథుల శ్వాస ఆగపోయింది. సచిన్ గుండె వేగంగా కొట్టుకోవడం మొదలుపెట్టింది. రేఖను అంతగా కృంగదీసిన ఆ రహస్యం ఏమిటి? ఏదైనా దాచిన వ్యాధా లేదా గుండెలో పాతిపెట్టిన ఒక సత్యమా? అది ఎవరికీ ఆమోదయోగ్యం కాదా? మానసిక వ్యాధుల నిపుణుడైన డాక్టర్ సచిన్ ఈ రహస్యాన్ని ఛేదించగలడా? అసలు రేఖ స్పృహ తప్పడం కేవలం యాదృచ్ఛికమా లేదా దీని వెనుక ఏదైనా లోతైన నిజం దాగి ఉందా? ఈ నిజమైన కథ యొక్క పూర్తి సత్యాన్ని తెలుసుకోవడానికి వీడియోను చివరి వరకు చూడండి. మిత్రులారా, జైపూర్లో రెండు సున్నా రెండు రెండులో జరిగిన ఈ పెళ్లిలో అద్భుతమైన మ్యారేజ్ హాల్లో ఉత్సాహం ఉప్పొంగుతోంది. రంగురంగుల పూలమాలలు గోడలను మరింత అందంగా మార్చాయి. అతిథుల గుంపులో కొందరు రుచికరమైన రాజస్థానీ దాల్ బాటి చూర్మాను ఆస్వాదిస్తున్నారు. కొందరు డీజే పాటలకు ఉత్సాహంగా నృత్యం చేస్తున్నారు. మరికొందరు పెళ్లికొడుకు పెళ్లికూతురు జంటను పొగుడుతున్నారు. స్టేజిపై నిలబడి ఉన్నాడు మన పెళ్లికొడుకు సచిన్. తెలివైన, విద్యావంతుడు మరియు అంత మంచి మనసున్నవాడు. ప్రతి ఒక్కరూ అతన్ని మెచ్చుకుంటారు. అతని షేర్వాణి మెరుస్తోంది మరియు తన కాబోయే భార్య రేఖను కలవాలనే ఆతృత అతని కళ్లలో ఉంది. కొద్దిసేపట్లో రేఖ, అతని భార్య స్టేజిపైకి రాబోతోంది. రేఖ జైపూర్కు చెందిన అమ్మాయి. ఆమె అందం ప్రతి వీధిలో, ప్రతి ప్రాంతంలో చర్చనీయాంశం. ఆమె చూడటానికి అందంగా ఉండటమే కాకుండా చదువులో కూడా ముందుండేది. ఆమె కుటుంబం మొదట గ్రామానికి చెందినది. కాని కష్టపడి డబ్బు సంపాదించి జైపూర్లో స్థిరపడింది. వారికి పెద్ద బంగ్లా ఉంది, కార్లు ఉన్నాయి మరియు సమాజంలో ఉన్నత స్థానం ఉంది. కాని రేఖ గుండెలో ఏదో ఉంది, అది ఎవరికీ తెలియదు. ఆమె చిరునవ్వు వెనుక ఒక తెలియని బాధ దాగి ఉంది. త్వరలో అందరికీ తెలియబోయే ఒక కథ. సచిన్ తన స్నేహితులతో స్టేజిపై నిలబడి ఉన్నాడు. అతని స్నేహితులు అతన్ని ఆటపట్టిస్తున్నారు. అరే డాక్టర్ సాబ్, ఈ రోజు పెళ్లికూతురును చూసి గుండె కొట్టుకుంటుందా? సచిన్ నవ్వి దాటవేశాడు. కాని అతని చూపులు పదే పదే మండపం వైపు వెళ్తున్నాయి. అప్పుడే డీజే పాట అకస్మాత్తుగా మారింది. ఒక romantic పాట ప్లే అయింది మరియు అన్ని చూపులు మండపం వైపు తిరిగాయి. అక్కడ నుండి నెమ్మదిగా సున్నితమైన అడుగులతో రేఖ స్టేజీ వైపు వస్తోంది. ఆమె ఎరుపు రంగు దుస్తులు వెలుగులో మెరుస్తున్నాయి. మేకప్ ఆమె అందాన్ని మరింత పెంచింది. కళ్లలో కాటుక, నుదుట బింది మరియు పెదవులపై చిన్న చిరునవ్వు. సచిన్ ఆమెను చూసి మైమరిచిపోయాడు. ఎంత అందంగా ఉంది రేఖ, అతను మనసులో అనుకున్నాడు. అతిథులు కూడా చప్పట్లు కొడుతున్నారు. ప్రతి ఒక్కరూ ఈ జంటను చూసి మంత్రముగ్ధులయ్యారు. రేఖ స్టేజిపైకి చేరుకుంది. సచిన్ ప్రేమగా ఆమెను చూసి వరమాల ఆమె మెడలో వేశాడు. రేఖ కూడా చిన్న చిరునవ్వుతో సచిన్ మెడలో వరమాల వేసింది. అతిథుల చప్పట్లు మారుమోగుతున్నాయి. కాని అప్పుడే ధడం.
ఒక క్షణంలో అన్ని సంతోషాలు గాలిలో కలిసిపోయాయి. రేఖ అకస్మాత్తుగా స్పృహ తప్పి స్టేజిపై పడిపోయింది. గుంపు అంతా నిశ్శబ్దంగా ఉండిపోయింది. చప్పట్ల శబ్దం ఆగపోయింది. సచిన్ ముఖంలో చిరునవ్వు స్థానంలో ఆశ్చర్యం మరియు భయం ఆవరించాయి. ఇదేమిటి జరిగింది? ప్రతి ఒక్కరి మనసులో ఇదే ప్రశ్న. ప్రజల గుంపు స్టేజీ వైపు పరుగెత్తింది. భోజనం చేస్తున్నవారు తమ ప్లేట్లు వదిలి పరుగెత్తారు. డీజేపై నృత్యం చేస్తున్నవారు ఆగపోయారు. అరే, అమ్మాయికి ఏమైంది? ఏదైనా జబ్బు ఉందా? గుసగుసలు మొదలయ్యాయి. రేఖ కుటుంబ సభ్యులు పరుగెత్తుకు వచ్చారు. ఆమె తల్లి మరియు సోదరి ఆమెను ఎత్తుకుని పక్క గదిలోకి తీసుకెళ్లారు. కాని సచిన్ మరియు అతని కుటుంబం మనసులో ప్రశ్నల తుఫాను రేగుతోంది. రేఖకు ఏదైనా తీవ్రమైన వ్యాధి ఉందా? అందుకే ఈ సంబంధం ఇంత తొందరగా నిర్ణయించబడిందా? సచిన్ గుండె వేగంగా కొట్టుకుంటోంది. అతనికి ఏదో తప్పుగా అనిపించింది. నిజానికి ఈ పెళ్లి కొంచెం తొందరగా నిర్ణయించబడింది. రేఖ కుటుంబం దీని తర్వాత మంచి ముహూర్తం లేదు మరియు తదుపరి ముహూర్తం సరిగ్గా ఒక సంవత్సరం తర్వాత వస్తుంది అని చెప్పింది. సచిన్ కుటుంబం పాత ఆచారాలను పాటించేవారు. వారు ఎక్కువ ప్రశ్నలు అడగలేదు మరియు సంబంధానికి అంగీకరించారు. కాని ఇప్పుడు రేఖ ఇలా స్పృహ తప్పడం అందరికీ ఒక రహస్యంగా మారింది. సచిన్ కుటుంబానికి ఏదైనా విషయం దాచబడిందా అని అనిపించింది. రేఖకు ఏదైనా మానసిక వ్యాధి ఉందా? అందుకే వీరు తొందరపడ్డారా? వారి మనసులో రకరకాల ఆలోచనలు వస్తున్నాయి. సచిన్ తల్లి నెమ్మదిగా తన భర్తతో, మనల్ని మోసం చేయలేదు కదా? అమ్మాయికి ఏదైనా తీవ్రమైన వ్యాధి ఉంటే అని అంది. అయితే మేము ఈ పెళ్లి చేసుకోము. మ్యారేజ్ హాల్ వాతావరణం పూర్తిగా మారిపోయింది. కొద్దిసేపటి క్రితం నవ్వులు, పాటలు వినిపించిన చోట ఇప్పుడు నిశ్శబ్దం, ఉద్రిక్తత అలుముకుంది. ప్రజలు ఒకరితో ఒకరు గుసగుసలాడుకుంటున్నారు. అమ్మాయికి ఏమై ఉంటుంది? పాత జబ్బు ఏమైనా ఉందా? రేఖ కుటుంబ సభ్యులు పదే పదే లేదు, ఏమీ కాలేదు, ఆమె అలసిపోయి ఉంటుంది, వేడి వల్ల కళ్ళు తిరిగాయి అని చెబుతున్నారు. కాని సచిన్కు ఈ విషయం నమ్మబుద్ధి కాలేదు. అతను స్వయంగా ఒక డాక్టర్. అతను మానసిక మరియు శారీరక వ్యాధుల గురించి లోతుగా అధ్యయనం చేశాడు. అతనికి ఏదో తప్పుగా అనిపించింది మరియు ఈ రహస్యాన్ని తెలుసుకోవడానికి ఆతృతగా ఉన్నాడు. అతను స్వయంగా వెళ్లి రేఖ పరిస్థితిని చూడాలని నిర్ణయించుకున్నాడు. రేఖను పడుకోబెట్టిన గదిలోకి సచిన్ వెళ్లాడు. గదిలో రేఖ తల్లిదండ్రులు, ఆమె అక్క మరియు కొంతమంది సన్నిహిత బంధువులు ఉన్నారు. వాతావరణం భారంగా ఉంది. రేఖ తల్లి ముఖంలో ఆందోళన, తండ్రి పదే పదే అతిథులను చూసి కంగారు పడుతున్నారు. సచిన్ ప్రశాంతంగా కాని దృఢమైన స్వరంతో అన్నాడు, నేను రేఖను పరీక్షించాలనుకుంటున్నాను. నేను డాక్టర్ని. నాకు కొన్ని విషయాలు అర్థం చేసుకోనివ్వండి. రేఖ తండ్రి మొదట సంశయించాడు కాని తర్వాత అంగీకరించాడు. సచిన్ రేఖ నాడిని చూశాడు. ఆమె కళ్లను తనిఖీ చేసి ఆమెను జాగ్రత్తగా చూశాడు. బయట నుండి అంతా సాధారణంగానే అనిపించింది.
కాని సచిన్ అనుభవం వేరే విధంగా చెబుతోంది. రేఖ ముఖం పాలిపోయి ఉంది మరియు ఆమె శ్వాస బలహీనంగా ఉంది. కొద్దిసేపటి తర్వాత రేఖకు స్పృహ వచ్చింది. ఆమె నెమ్మదిగా కళ్ళు తెరిచింది. కాని ఆమె కళ్ళు అటూ ఇటూ తిరుగుతున్నాయి. ఆమె కళ్లలో ఏదో దాస్తున్నట్లు వింత భయం ఉంది. సచిన్ మృదువైన స్వరంతో అడిగాడు, రేఖ, నువ్వు బాగానే ఉన్నావా? ఏదైనా చెప్పాలనుకుంటున్నావా? కాని రేఖ తల ఊపి మౌనంగా ఉంది. సచిన్ రేఖ కుటుంబాన్ని అడిగాడు, రేఖకు ఇంతకు ముందు ఎప్పుడైనా ఇలా జరిగిందా? ఏదైనా సమస్య ఉందా? రేఖ తండ్రి వెంటనే అన్నాడు, లేదు, అస్సలు లేదు. ఆమె పూర్తిగా ఆరోగ్యంగా ఉంది. బహుశా వేడి వల్ల కళ్ళు తిరిగాయి. సచిన్కు ఈ సమాధానం నచ్చలేదు. అతను లోతైన శ్వాస తీసుకుని అన్నాడు, సరే, కాని నేను ఒకసారి రేఖ మేకప్ తీసి ఆమె ముఖాన్ని చూడాలనుకుంటున్నాను. కొన్ని విషయాలు తనిఖీ చేయాలి. రేఖ కుటుంబం మొదట నిరాకరించింది. రేఖ తల్లి అంది, ఇదేం మాట? ఇప్పుడు మేకప్ తీయాల్సిన అవసరం ఏముంది? కాని సచిన్ కుటుంబం పట్టుబట్టింది. సచిన్ తండ్రి కఠినమైన స్వరంతో అన్నాడు, చూడండి, మా కొడుకు డాక్టర్. అతనికి ఏదైనా అనుమానం ఉంటే మేము నిజం తెలుసుకోవాలనుకుంటున్నాము. మీరు ఏదైనా దాస్తున్నట్లయితే మేము పెళ్లి చేసుకోము. రేఖ కుటుంబం బలవంతంగా అంగీకరించాల్సి వచ్చింది. ఒక మహిళా బంధువు రేఖ మేకప్ తీసింది. మేకప్ తీయగానే రేఖ అసలు ముఖం బయటపడింది. సచిన్ ఫోన్ ఫ్లాష్ ఆన్ చేసి రేఖ కళ్లను జాగ్రత్తగా చూశాడు. ఆమె కళ్ల కింద లోతైన నల్లటి వలయాలు ఉన్నాయి. ముఖం పాలిపోయి ఉంది మరియు పెదవులు పొడిగా ఉన్నాయి. రేఖ శారీరకంగా చాలా బలహీనంగా ఉందని సచిన్కు వెంటనే అర్థమైంది. బలహీనత వల్లే ఆమె స్పృహ కోల్పోయింది. సచిన్ అన్నాడు, కాని ఇంత బలహీనత ఎందుకు? రేఖ ఒత్తిడిలో ఉందా? మీరు దాస్తున్న ఏదైనా విషయం ఉందా? రేఖ తండ్రి మళ్లీ అదే మాటను పునరావృతం చేశాడు. లేదు, అలాంటిదేమీ లేదు. మా అమ్మాయి సంతోషంగా ఉంది. కాని సచిన్ సహనం ఇప్పుడు నశించింది. అతను కఠినమైన స్వరంతో అన్నాడు, చూడండి, నేను డాక్టర్ని. నేను మానసిక వ్యాధుల గురించి అధ్యయనం చేశాను. రేఖకు ఖచ్చితంగా ఏదో లోతైన ఆందోళన ఉంది. దానివల్ల ఆమె సరిగా తినలేకపోతోంది, నిద్రపోలేకపోతోంది. నిజం చెప్పండి. లేకపోతే నేను ఇప్పుడు పెళ్లి ఊరేగింపుతో తిరిగి వెళ్ళిపోతాను. మరియు అవసరమైతే పోలీసులను కూడా పలవగలను. సచిన్ మాటలు విని రేఖ తండ్రి ముఖం పాలిపోయింది. గదిలో నిశ్శబ్దం అలుముకుంది. రేఖ తల్లి కళ్ళు చెమ్మగిల్లాయి మరియు ఆమె సోదరుడు ఆతృతగా అటూ ఇటూ చూశాడు. కొద్దిసేపు మౌనం తర్వాత రేఖ తండ్రి లొంగపోయాడు. అతను అన్నాడు, సరే, మేము మీకు అంతా చెబుతాము. కాని ఈ విషయం ఇక్కడే ఉంటుంది.
గదిలో కొంతమంది ముఖ్యమైన వ్యక్తులు మాత్రమే మిగిలారు. తలుపు మూసివేయబడింది మరియు తరువాత రేఖ జీవితంలో సచిన్ను కూడా ఆశ్చర్యపరిచిన రహస్యం బయటపడింది. రేఖ కాలేజీలో చదువుతోంది. అక్కడ ఆమెకు కుల్దీప్ అనే అబ్బాయితో పరిచయం ఏర్పడింది. కుల్దీప్ కుటుంబం సాధారణమైనది. అతని తండ్రి ప్రభుత్వ ఉద్యోగ మరియు అతని సహాయంతో కుల్దీప్ చదువుకుంటున్నాడు. కుల్దీప్ చూడటానికి సాధారణంగా ఉన్నప్పటికీ అతని హృదయం చాలా స్వచ్ఛమైనది. అతను కష్టపడేవాడు, నిజాయితీపరుడు మరియు రేఖను నిజంగా ప్రేమించాడు. నెమ్మదిగా రేఖ మరియు కుల్దీప్ ఒకరికొకరు దగ్గరయ్యారు. వారి ప్రేమ నిజమైనది. ప్రదర్శన లేకుండా వారు ఒకరికొకరు జీవించారు. కాలేజీ క్యాంటీన్లో టీ సిప్స్, లైబ్రరీలో రహస్యంగా మాట్లాడుకున్న మాటలు మరియు రహస్యంగా రాసిన లేఖలు. వారి ప్రేమ ఈ చిన్న చిన్న విషయాల్లోనే ఉండేది. కాని ఒకరోజు ఈ విషయం రేఖ తండ్రికి తెలిసింది. ఒక పొరుగువాడు రేఖను కాలేజీలో కుల్దీప్తో చూశారని అతనికి చెప్పాడు. రేఖ తండ్రి కోపంతో ఇంటికి తిరిగి వచ్చి ఆమె రాక కోసం ఎదురుచూడసాగాడు. రేఖ ఇంటికి రాగానే తండ్రి అరిచాడు. ఇదేం చేస్తున్నావు? మన కుటుంబ గౌరవం ఏమవుతుంది? ఈ విషయం గ్రామంలో తెలిస్తే మనకు ఏమవుతుందో ఆలోచించావా? రేఖ భయపడింది. ఆమె ధైర్యం చేసి, నాన్నా, నేను కుల్దీప్ను నిజంగా ప్రేమిస్తున్నాను. అతను చాలా మంచివాడు. నేను అతనినే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అంది. ఇది వినగానే రేఖ తండ్రి మరియు సోదరుడు కోపంతో నిండిపోయారు. రేఖ తల్లి ఆమెను చెంపదెబ్బ కొట్టి, జాగ్రత్త, ఈ మాట మళ్ళీ అంటే నువ్వు మన వంశం పరువు తీశావు. ఇప్పుడు నువ్వు ఇంటి నుండి బయటకు వెళ్ళవు అంది. రేఖను గదిలో బంధించారు. ఆమె ఫోన్ లాక్కున్నారు మరియు కాలేజీకి వెళ్లకుండా ఆపారు. రేఖ ప్రతి రాత్రి ఏడ్చేది. ఆమె కుల్దీప్ను గుర్తుచేసుకుని తన ప్రేమను కాపాడమని వేడుకునేది. కాని ఆమె స్వరం గోడల్లోనే అణచివేయబడింది. కుల్దీప్కు ఈ విషయం తెలిసినప్పుడు అతను రేఖను కలవడానికి ఆమె ఇంటికి వెళ్ళాడు. కాని అక్కడ రేఖ సోదరుడు అతన్ని పట్టుకుని కొట్టి బెదిరించాడు. మళ్ళీ ఇక్కడ కనిపిస్తే నిన్ను మాయం చేస్తాను రేఖ. ఇప్పుడు నువ్వు నాది కాదు, ఇంకొకరిది కాబోతున్నావు. కుల్దీప్ నిశ్శబ్దంగా తిరిగి వెళ్ళాడు. అతని దగ్గర డబ్బు లేదు, బలం లేదు. అతను తన ప్రేమను మాత్రమే నమ్మాడు. కాని రేఖ కుటుంబం బెదిరింపులు అతన్ని విచ్ఛిన్నం చేశాయి. అతను గదిలో బంధించబడి ఏడుస్తూనే ఉన్నాడు. అటువైపు రేఖ తండ్రి ఆమె పెళ్లిని సచిన్తో నిశ్చయించాడు. సచిన్ ఒక ప్రసిద్ధ డాక్టర్. అతని కుటుంబం పలుకుబడి గలది మరియు ధనవంతులు. రేఖకు ఈ సంబంధం సరైనదిగా భావించబడింది. కాని రేఖ గుండె పగిలిపోయింది. ఆమె ప్రతి రాత్రి కుల్దీప్ను గుర్తుచేసుకుని ఏడ్చేది. ఆమె ఆహారం తినేది కాదు, నిద్రపోలేకపోయేది మరియు నెమ్మదిగా ఆమె శరీరం చాలా బలహీనపడింది. అదే బలహీనత ఆమెను పెళ్లి వేదికపై స్పృహ కోల్పోయేలా చేసింది. సచిన్ ఇదంతా విని లోతైన శ్వాస తీసుకున్నాడు. అతని కళ్లలో ఒక చిన్న మెరుపు వచ్చింది. రేఖ స్పృహ కోల్పోవడం సాధారణ విషయం కాదని అతను అర్థం చేసుకున్నాడు. అతను రేఖ తండ్రితో, అంకుల్, మీరు తప్పు చేశారు. రేఖను బలవంతం చేయడం సరికాదు.
ఆమె ప్రేమించే వ్యక్తి నుండి ఆమెను వేరు చేసి మీరు ఆమె జీవితాన్ని నాశనం చేస్తున్నారు. ఇంకా సమయం ఉంది. కుల్దీప్ను పిలవండి. రేఖ అతనినే పెళ్లి చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను అన్నాడు. రేఖ తండ్రి ఆశ్చర్యపోయాడు. ఏం మాట్లాడుతున్నావు నాయనా? పెళ్లి ఊరేగింపు తిరిగి వెళ్ళిపోతే మన గౌరవం ఏమవుతుంది? ప్రజలు ఏమంటారు? సచిన్ నవ్వి, మీరు మీ కుమార్తె ఆనందం గురించి ఆలోచిస్తేనే గౌరవం నిలుస్తుంది అన్నాడు. కుల్దీప్ను పిలవండి. నేను అంతా చూసుకుంటాను. మీరు ఒప్పుకోకపోతే నేను ఇప్పుడు పెళ్లి ఊరేగింపుతో వెళ్ళిపోతాను. మరియు రేఖ పోలీసులకు ఏదైనా చెబితే మీరు కూడా ఇబ్బందుల్లో పడవచ్చు. రేఖ తండ్రి భయపడ్డాడు. సచిన్ నిజంగా సీరియస్గా ఉన్నాడని అతనికి తెలిసింది. చాలా ఆలోచించిన తర్వాత అతను అంగీకరించాడు. రేఖ పెద్ద సోదరుడిని కుల్దీప్ను తీసుకురావడానికి పంపారు. కుల్దీప్ తన గదిలో కూర్చుని ఏడుస్తున్నాడు. ఈ రోజు రేఖ పెళ్లి అని అతనికి తెలుసు. అతని కళ్ళు ఉబ్బిపోయి ముఖం నిస్తేజంగా ఉంది. అప్పుడే రేఖ సోదరుడు వచ్చి, కుల్దీప్ బయటకు రా, రేఖ నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటుంది, నాతో రా అన్నాడు. కుల్దీప్ మొదట నమ్మలేదు కాని అతను మొత్తం విషయం విన్నప్పుడు అతని కళ్లలో మెరుపు వచ్చింది. అతను వెంటనే సిద్ధమై రేఖ సోదరుడితో కలిసి మ్యారేజ్ హాల్కు బయలుదేరాడు. మ్యారేజ్ హాల్కు కుల్దీప్ రాగానే అతనికి పెళ్లి దుస్తులు ధరింపజేసి మండపంపై కూర్చోబెట్టారు. కాని అతిథులలో గుసగుసలు మొదలయ్యాయి. అందరూ ఆశ్చర్యపోయారు. పెళ్లి కొడుకు మారిపోయాడు. ఇదేం జరుగుతోంది? కొందరు కోపంగా ఉన్నారు. రేఖ తండ్రి భయపడ్డాడు. అతని గౌరవం మట్టిలో కలిసిపోతుందేమోనని అతను భయపడ్డాడు. కాని అప్పుడే సచిన్ వేదికపైకి ఎక్కి మైక్ తీసుకుని బిగ్గరగా అన్నాడు, అందరూ వినండి. రేఖ మరియు కుల్దీప్ ఒకరినొకరు నిజంగా ప్రేమించుకుంటున్నారు. వారి జీవితాలు నాశనం కావడం నాకు ఇష్టం లేదు. అందుకే రేఖ పెళ్లి కుల్దీప్తో చేయాలని నిర్ణయించుకున్నాను. ప్రేమలో తప్పులేదు. ఈ రెండు హృదయాలు ఒకరికొకరు సృష్టించబడ్డాయి. సచిన్ మాటలు విని జనమంతా నిశ్శబ్దంగా ఉన్నారు. కొన్ని క్షణాల నిశ్శబ్దం తర్వాత చప్పట్లు మోగాయి. ప్రజలు సచిన్ ధైర్యాన్ని మరియు మంచి హృదయాన్ని ప్రశంసించడం ప్రారంభించారు. రేఖ కళ్లలో కన్నీళ్లు ఉన్నాయి. కాని ఈసారి అవి ఆనంద భాష్పాలు. కుల్దీప్ రేఖ చేయి పట్టుకున్నాడు మరియు ఇద్దరూ ఒకరికొకరు పూలమాలలు మార్చుకున్నారు. మండపంలో మళ్లీ ఆనందం వెల్లివిరిసింది. డీజే మళ్లీ మోగింది మరియు ప్రజలు నృత్యం చేయడం మరియు పాడటం ప్రారంభించారు. రేఖ మరియు కుల్దీప్ పెళ్లి ఘనంగా జరిగింది. సచిన్ వారిని ఆశీర్వదించి నిశ్శబ్దంగా తన పెళ్లి ఊరేగింపుతో తిరిగి వెళ్లిపోయాడు. కాని అతని ఈ మంచి పని అందరి హృదయాల్లో నిలిచిపోయింది. రేఖ మరియు కుల్దీప్ ఈరోజు సంతోషకరమైన జీవితాన్ని గడుపుతున్నారు. వారికి సాంచి అనే అందమైన కుమార్తె ఉంది. కుల్దీప్కు ప్రభుత్వ ఉద్యోగం వచ్చింది మరియు అతను తన కష్టంతో కుటుంబాన్ని సంతోషంగా ఉంచుతున్నాడు. రేఖ తల్లిదండ్రులు ఇప్పుడు కుల్దీప్ను తమ కొడుకుగా భావిస్తున్నారు. రెండు కుటుంబాల మధ్య ప్రేమ మరియు గౌరవం ఉంది. సచిన్ ఈరోజు కూడా ప్రజలకు ఒక ఆదర్శం. అతను రేఖ మరియు కుల్దీప్లకు కొత్త జీవితాన్ని ఇవ్వడమే కాకుండా నిజమైన ప్రేమ మరియు మానవత్వం కంటే గొప్పది ఏదీ లేదని నేర్పించాడు.
కాబట్టి స్నేహితులారా, ఈ కథ మీకు ఎలా అనిపించింది? దయచేసి వ్యాఖ్యానించండి మరియు నా వీడియోను లైక్ చేయండి మరియు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. తద్వారా నేను మీకోసం ఇలాంటి స్ఫూర్తిదాయకమైన కథలను తీసుకురాగలను. స్నేహితులారా, తదుపరి వీడియోలో కొత్త కథతో కలుద్దాం. ధన్యవాదాలు.